హాయ్ వియర్స్, ఈరోజు మనం మిక్స్ వెజ్ సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు కుక్కర్లో ఉడకపెట్టుకున్నానండి మెత్తగా. దాన్ని మ్యాషర్తో శుభ్రంగా మ్యాష్ చేసుకున్నాను. తర్వాత ఈలోపు మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఆ వెజిటబుల్ ముక్కలన్నీ పప్పులో వేసేసుకున్నాను. అలాగే ఒక పెద్ద చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకొని పోసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుంటూ దీనికి సరిపడా వాటర్ కన్సిస్టెన్సీ మీకు తగినట్టు, నేనైతే one and half litre water పోసాను. పోసుకొని బాగా కలుపుకొని ఈలోపు దీంట్లో వేయాల్సిన మసాలాలు ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పెప్పర్ పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఇవన్నీ వేసి కలుపుకోవాలి. అంటే సాంబార్ పొడి నేను విడిగా చేయలేదండి, అన్నీ దేనికి అది సపరేట్గా వేసాను పొడులన్నీ కూడా. దానికి తగ్గట్టే చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. ఇది బాగా మరుగుతున్నప్పుడు బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఈ తాలింపుని వేడివేడిగా ఉన్నప్పుడే మనం సాంబార్లో పోసుకోవాలి. అండ్ అలా పోసుకున్న తర్వాత దాన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఒక రెండు మూడు మరుగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలండి. అప్పుడే సాంబారు చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. చూడండి సాంబార్ ఎంత కలర్ఫుల్గా ఎలా వచ్చినాయో ముక్కలన్నీ. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. See you in the next video. Thanks for watching.